Hi friends, welcome to my channel. Friends, మనకు ISRO నుంచి NRSC national remote sensing సెంటర్లో అయితే జాబ్స్ పడ్డాయి. ఫ్రెండ్స్, అప్లికేషన్ అయితే స్టార్ట్ అయ్యింది మరియు భారీ జీతంతో ఇస్తున్నారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ అయితే ఆన్లైన్లోనే చేసుకోవాలి. అప్లికేషన్ డీటెయిల్స్ చూస్తే స్టార్టింగ్ డేట్ వచ్చేసి November 10th, 2025. Already అయితే స్టార్ట్ అయ్యింది. అప్లికేషన్ డెడ్ లైన్ వచ్చేసి November 30, 2025. ఆలోపు అయితే వాళ్ళ పోర్టల్లో అప్లై చేసుకోవాలి. టోటల్ వేకెన్సీస్ 13 ఉన్నాయి. వాళ్ళ పోర్టల్ నేమ్ వచ్చేసి NRSC website అని ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ అయితే written test and skill test ద్వారానే కండక్ట్ చేస్తాము అని చెప్పారు. అప్లికేషన్ విధానం చూసినట్టయితే ఫస్ట్గా ISRO NRSC website open చేయండి. అందులో కెరీర్స్ లేదా రిక్రూట్మెంట్ సెలక్షన్ని సెర్చ్ చేయండి. ఆ లింక్ని ఓపెన్ చేసి అందులో అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఎంటర్ చేయండి. నెంబర్ వచ్చేసి NRSC/RMT/4/2025. ఇందులో ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ అప్లికేషన్కి ఫీజ్ పే చేయాలి. ఆ తర్వాత లాస్ట్గా డెడ్లైన్ ముందులోగా ఆ అప్లికేషన్ని అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. అవైలబుల్ పొజిషన్స్ చూస్తే technical assistant, technician B grade, draughtsmen అని ఉన్నాయి. ఈ మూడు పోస్టులు అయితే వేకెన్సీస్ ఉన్నాయని మెన్షన్ చేశారు. ఆన్లైన్లోనే అఫీషియల్ పోర్టల్లోనే అప్లై చేసుకోవాలని క్లియర్గా చెప్పారు. వేకెన్సీస్ డీటెయిల్స్ చూస్తే టెక్నికల్ అసిస్టెంట్ సివిల్లో ఒక వేకెన్సీ ఉంది. టెక్నికల్ అసిస్టెంట్ ఆటోమొబైల్లో ఒక వేకెన్సీ ఉంది. టెక్నీషియన్ బి గ్రేడ్లో ఎలక్ట్రానిక్ మెకానిక్లో ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. టెక్నికల్ బి గ్రేడ్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. టెక్నీషియన్ బి గ్రేడ్లో ఎలక్ట్రికల్లో ఒక వేకెన్సీ అయితే ఉంది. డ్రాఫ్ట్స్మెన్లో బి గ్రేడ్లో సివిల్లో ఒక వేకెన్సీ అయితే కేటాయించారు. ఎలిజిబిలిటీ చూస్తే 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్య ఉన్నవారు అయితే మేల్, ఫీమేల్ ఇద్దరూ అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూస్తే టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకి first class diploma in civil or automobile engineering చేసి ఉండాలి. టెక్నికల్ బి పోస్టులకి అయితే SSC, SSLC, SSC pass plus IIT or NTC, NAC చేసి ఉండాలి. డ్రాఫ్ట్స్మెన్ పోస్టులకి SSC, SSC pass plus IIT or NTC or NAC చేసి ఉండాలి అని మెన్షన్ చేశారు. శాలరీ విషయానికి వస్తే టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకి పే లెవెల్ 7లో సెవెంత్ CPC matrix ప్రకారం 44,900 నుంచి స్టార్ట్ అవుతుంది. 1,42,400 పర్ మంత్ వరకు వస్తుంది అని మెన్షన్ చేశారు. అప్రాక్సిమేట్ గ్రాస్ మంత్లీ శాలరీ చూసినట్టయితే 70,942 వస్తుంది, including DA 58%, HRA and transport allowances అని మెన్షన్ చేశారు. టెక్నీషియన్ బి అండ్ డ్రాఫ్ట్స్మెన్ పోస్టులకి పే లెవెల్ 3లో 7th CPC matrix ప్రకారం 21,700 నుండి 69,100 పర్ మంత్ అయితే రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. అప్రాక్సిమేట్ గ్రాస్ మంత్లీ శాలరీ చూస్తే 34,286 including DA 58%, HRA and transport allowances అని మెన్షన్ చేశారు. ఇంపార్టెంట్ నోట్స్ అయితే కూడా ఇచ్చారు. అవి ఏంటో చూద్దాం. అప్లికేషన్ అయితే 100% ఆన్లైన్లోనే సబ్మిట్ చేయాలి అని మెన్షన్ చేశారు. ఒకవేళ ఎవరైనా తప్పులు ఉంటే అప్లికేషన్లో అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది అని క్లియర్గా ఇచ్చారు. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే కరెక్ట్గా ప్రొవైడ్ చేయమంటున్నారు. ఒకవేళ రీఫండ్ అప్లికేబుల్ అయితే రీఫండ్ ఇవ్వడానికి అని, రిజిస్ట్రేషన్ అయినాక ఒక కాపీ అయితే మీ దగ్గర ఉంచుకోండి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వెంటనే అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ చాలా తక్కువ రోజులు ఉంది. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎండ్ కాకముందే అప్లై చేసుకోండి. మరియు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ ఇచ్చిన వెంటనే రీచ్ అవ్వాలంటే పక్కనే వచ్చే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. Thank you.